ఆ ఎవరు కూడా ప్రజలు ఈడ కాదు ఉండాల్సింది.
నేను ప్రజలను, సమస్య మీద వచ్చా.
దో, ఇది జడ్పీ స్థాయి మీటింగ్ ఈడ నడిచేది.
నేను ఎక్కడ నేను
అన్నెసరిగా ఇది ఇష్యూ చేయొద్దు. అది ఏంటి అంటే
అమ్మా, నేను ఎక్కడ నేను ఎక్కడ ఎవరితో మాట్లాడట్లేదు.
నేను ముందుగా చెప్పాడు కూర్చోకూడదు, ఎవరైనా కూర్చోకూడదు.
ఆయన కూర్చోవడం కోసం నన్ను లేపారు.
నేను ఇక్కడ కూర్చోకూడదని ఎవరు చెప్పినా? నేను సీట్ తెప్పించుకుంటా, నాకేమి నాకేమి నాకు చైర్ తెప్పించుకుంటా, నేను నాకు చైర్ తెప్పించుకుని కూర్చుంటా, నాకేమి?
ఆయన బయటకు వెళ్తా అంటున్నా. నువ్వు ఆ మాట అనలేదు.
నేను బందోబస్తుకు వచ్చినాడా? నేను బందోబస్తుకు వచ్చినాడా? ఏ నీకా నీ మాత్రం తప్పుదానికి రాలేడా? నేను డ్యూటీకి వచ్చినా. ఏంటికి వచ్చినా పులివెందుల చెప్పు, ఎందుకు వచ్చినా చెప్పు, పులివెందుల వచ్చి.
నువ్వు వాళ్ళ
ఆయన లోపల ఉన్నాడు, ఎమ్మెల్సీ గారు లోపల ఉన్నారు, విను, ఆయన లోపల ఉన్నారు.
అందుకే బయట నువ్వు కూర్చోవాలనుకుంటే
నీకేం పనినా ఇక్కడ? నీకేం పని చెప్పు, నీకు ఈడేం పని చెప్పు, నీకు ఇక్కడ ఇది నీకు ఈడేం పని చెప్పు చెప్పు, ఈడ నీకేం పనినా ఇక్కడ?
నన్ను నువ్వు కూర్చో నువ్వు కూర్చోవడం కోసం ఎక్కడ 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 లోపల ఉన్నాను నేనేమన్నా?
ఆవు నీ కమ్యూనిటీ ఇక్కడ ఉన్నావు, ఇక్కడ ఉన్నావు.
లోపల ఉన్నానా నేను?
నేను వద్దు, నువ్వు వెళ్ళిపోయి చెప్తాను, నువ్వు నాకేం సంబంధం నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు.
నేను లోపల ఉన్నానా ఏమన్నా? నేను లోపల ఉన్నానా ఏమన్నా?
కలెక్టర్ గారు నాకు చెప్పినారండి ఇక్కడ ఎవరు ఉండకూడదని. కలెక్టర్ గారు నాకు చెప్పారు.
నేను వెళ్తా, నేను నేను వెళ్తా. నువ్వు నువ్వు పోవాలంటే నీ పోను.
ఏ నాకే సీట్ వస్తుంది, నాకు బందోబస్తు సీట్ వస్తుంది, నువ్వేమో చెప్పి నాకు.
నువ్వు నన్ను నీ నీ చైన్ ఏం చైన్ ఇది?
అవును, నేను ఏమన్నా
ఏం చైన్?
కలెక్టర్ గారు చెప్పారు.
లేమంటే లేచింది. నీకేం?
తీసుకురా. మనం కూడా.
ఏ!
నువ్వు నోరు మాట్లాడు.